వాళ్ళకని నేను వాక్యం చెప్తున్నాను. బుద్ధి లేదు. ఈడ వాక్యం చెప్తున్నప్పుడు ఫోన్లు చూసేవాడికి వాడికి బుద్ధి లేదా, జ్ఞానం లేదా, తెలివి లేదా, వాడు వెర్రివాడు. వాక్యం నేర్చుకోవాలన్న ఆసక్తి మీకు ఉండాలి. అంతేగాని ఇక్కడ వాక్యం చెప్తున్నప్పుడు చేతిలో ఫోన్లు పెట్టుకొని ఫోన్లు చూస్తా, ఇక్కడ వాక్యం చదువుతున్నప్పుడు ఫోన్ ఎత్తడం, ఇక్కడ వాక్యం చదువుతున్నప్పుడు ఫోన్ దగ్గర పెట్టుకొని చూడటం మంచిది కాదు. పాస్టర్ గారు వాక్యం చెప్తా ఉంటారు, ఫోన్లు చూస్తూ ఉంటారు. నాకు అనిపిస్తుంది వాడి పక్షవాతం వస్తే బాగుండు. ఎన్నడూ ఫోన్ పట్టుకోకుండా వాడు వాక్యం చదువుతున్నప్పుడు ఎవరికి విలువిచ్చినట్టు? ఇంత శ్రేష్టమైన వాక్యం దేవుడు చెప్తున్నప్పుడు, దేవుడు మాట్లాడుతున్నప్పుడు చేతిలో ఫోన్ ఉందంటే ఏంటి దాని అర్థం? ఒకటి, దేవుడు అంటే లెక్కలేదు, వాక్యం అంటే లెక్కలేదు. దైవ సేవకుడు వాక్యం చెప్తున్నప్పుడు లెక్క లేకుండా చేతిలో ఫోన్ ఉందంటే ఏం చేయాలి? ఈరోజు అటువంటి అలవాటు మీకు ఎవరికైనా ఉంటే మానేయండి. ఇంత వాక్యం చెప్తున్నా బుద్ధి లేకుండా, జ్ఞానం లేకుండా ఫోన్లు చూస్తా, ఫోన్లు ఎత్తుతా, ఫోన్లు చూస్తా, చాట్ చేస్తా వాక్యం చెప్పేటప్పుడు చేయొచ్చా? చాలా మందికి తెలుసా, బైబిల్ తెచ్చే తీరిక కూడా లేదు, ఫోన్లో చూస్తారు. బుద్ధి లేదు వాళ్ళకి. ఫోను వాక్యం కాదు, అవసరానికి వాడాలి. దాన్ని నేను ప్రోత్సహించను. ఎందుకు వాడాలి? ఫోన్లో చెత్త అంతా ఉంది, చెత్త అంతా చూస్తావు, బుద్ధి లేకుండా ఫోన్లో చూస్తావు అన్ని, మళ్ళీ దానిలో వాక్యం చూడటం ఏమనాలి మనల్ని? న్యాయమా ఇది? న్యాయం కాదు. ఈరోజు వాక్యం వింటున్నా మీరు తెలుసుకోండి, ఎలా బ్రతకాలో తెలుసుకోండి, ఎలా జీవించాలో తెలుసుకోండి. ముఖ్యంగా దేవుని సన్నిధిలో నిలబడి వాక్యం చెప్పే నేను, వినే మీరు, పాటలు పాడే క్వైర్, మ్యూజిక్ వాయించేవాళ్ళు, ఏ మాత్రం తేడా వచ్చింది అంటే మన తలలు ఉండకపోవచ్చు. మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను, సాధ్యమైనంత వరకు ఫోన్లు తేవద్దు. ఏమవుద్ది? చస్తామా? 2 గంటలు ఫోన్ లేకపోతే చస్తారా? వింటున్నారా నా మాటలు? ఫోన్ మీరు తెచ్చుకున్నప్పుడు బయటే స్విచ్, బయట అవుట్ కట్స్లో స్విచ్ ఆపరండి. ఎవరి చేతిలో ఫోన్ చూడకూడదు. నేను.